Hello HSW viewers, అందరికీ నమస్కార్. నేను మీ రమేష్ని. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాక కలర్స్ సెలెక్షన్ చేసుకొని బార్డర్ చెక్ చేయడం ఎలా అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ముందుగా లాక్ చేసుకోవాలండి మషన్కి. సో లాక్ చేసుకున్న తర్వాత రెడ్ కలర్ అయిపోయింది. సో 1 నంబర్ గ్యాలరీలో మనకు డిజైన్స్ ఉంటాయండి. సో ఏ ఫోల్డర్లో ఉందో చూసుకోవాలి, ఫోల్డర్ కానీ పేజెస్ కానీ. ఓకేనండి. సో మనకి ఇక్కడ ఒక ఫ్లవర్ చూసారు కండి, ఈ ఫ్లవర్ కావాలనుకోండి. సో ఇలా టచ్ చేశాక మనం డిజైన్ అనేది సెలెక్ట్ అవుతుందండి. సెలెక్ట్ అయిపోయిన తర్వాత మనకు ఒకసారి లాక్ ఓపెన్ చేసేసుకోవాలండి. సో లాక్ ఓపెన్ చేసుకున్న తర్వాత 3 నెంబర్కి ఇలా ప్రెస్ చేయడం వల్ల మనం కలర్ సెలెక్షన్ వచ్చిందండి. కలర్ సెలెక్షన్లో మనకు ఇల్లు 3 దారమ్స్ ఉన్నాయండి. 3 దారమ్స్కి మనం కలర్ సెలెక్షన్కి ఆల్రెడీ కట్టి పెట్టాం 1 2 3కి. సో 1కి కలర్ ఏం కావాలో మనం కట్టేసామండి. 1 2 3 ఇలా 3 కలర్స్ సెలెక్ట్ చేసుకున్నామండి. 3 కలర్ సెలెక్షన్ తర్వాత మనం ఏదైతే 4 నెంబర్కి బటన్కి ఇలా ప్రెస్ చేయండి. ప్రెస్ చేయడం వల్ల మనకు డిజైన్ అనేది కనిపిస్తుంది అంటే బ్లాక్ అండ్ వైట్గా. సో మనం ఒక ఫ్లవర్ ఇక్కడ వేయాలనుకుంటున్నామండి ఈ ప్లేస్లో. సో ఒకసారి బార్డర్ చెక్ చేసుకుందాం అనుకుంటున్నామండి. ఇక్కడ చూడండి, అన్నిటికన్నా ముందుగా మనకు ఇక్కడ నిడిల్ పాయింట్ కనపడుతుంది కానీ నిడిల్ పాయింట్ కాడ 1 నంబరు నిడిల్ ముందు చూసారండి, మనకు 12 నిడిల్స్ ఉన్నాయి కదా. సో ఇక్కడ మనం చూసుకోవచ్చండి, 1 నంబర్ నిడిల్ ఉంది అంటే 1తోనే మనం కంపేర్ చేసుకోవాలండి. సో ఇక్కడ ఏ నిడిల్ ఉంటే దీంతో కంపేర్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ కుట్టాలనుకుంటున్నానండి ఈ ప్లేస్లో. సో నేను ఈ 1 నంబర్కి నిడిల్కి ఇక్కడ తీసుకొచ్చుకుంటాను. సో కనిపిస్తుంది అండి, ఇలా జరిపేదాంతో జరపకుండా ఇక్కడ కనిపించేది ఏదైతే గ్రాఫ్ లాగా ఉందో దీనికి ఇలా టచ్ చేయండి. టచ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనల్ని ఈ వైట్ బార్డర్లోకి వెళ్ళి బయటకు వెళ్ళనివ్వదండి డిజైన్ని. సో అబ్జర్వ్ చేయండి, నేను వైట్ని కంపేర్ చేసి చూపిస్తాను. ఓకేనండి, చూసారు కానీ ఇంతకుముందు మనం 1 నెంబర్ని మీకు చూపించాను. సో మీకు ఈ 1 నెంబర్ నిడిల్ని ఇలా కిందికి అనడం వల్ల కిందికే ప్రెస్ అయిపోయిందండి. సో నేను అనుకున్న లొకేషన్లో పెట్టుకున్నాను. సో దీన్ని బోర్డర్ చెక్ చేసి చూపిస్తానండి. చూడండి, ఇక్కడ కనిపించే బటన్కి ఇలా క్లిక్ చేశాక సో మనకు అక్కడ బార్డర్ చెక్ చేసుకోవాలా లేదా, ఓకే ఇలా రైట్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఇలా బార్డర్ చెక్ అవుతుందండి. సో అంత డిస్టెన్స్లో కొడుతుందండి మనకు ఆ ఫ్లవర్. ఓకే, ఆన్నే క్లారిటీగా కావాలనుకుంటే సో మనకు బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసేసేసి స్టార్ట్ చేస్తే స్టార్ట్ అయిపోతుంది.
I don't ever slow up, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last. But I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior.
చూసారు కదండి, ఈ వీడియోలో మీకు బార్డర్ Check చేయడం అనేది ఎలా అనేది చూపించాను.
Inferior, you know I'll always be.
సో ఇదే విధానంగా మీరు బార్డర్ చెక్ చేసుకోవాలండి. మీకోసం నేను ఫ్లవర్ కూడా వేయడం జరిగిందండి. ఇలానే మీరు కూడా చేయాలండి. ఇలానే బార్డర్ చెకింగ్లోనే చేసుకోవాలండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే HSW YouTube ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో నమస్కారం.